Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే చెట్టు గ్రోత్కి, ఇంప్రూవ్మెంట్కి, కొత్త చిగురికి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు ధర పలికింది. Hundred rupees to three hundred rupees. Anantapuram నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు, one fifty rupees to four hundred rupees. Kalikiri యాభై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయలు, fifty rupees to two forty rupees. Palacode యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు, fifty rupees to two fifty rupees. Madanapalle మూడు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయలు, three hundred rupees to five fifty rupees. Kolar నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు, one fifty rupees to four hundred rupees. Chintamani నూరు రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు, hundred rupees to three twenty rupees. Vaddipalli నూరు రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, hundred rupees to three hundred rupees. V Kota డెబ్బై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు, seventy rupees to two fifty rupees. Palacode sorry Palamaner యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు, fifty rupees to two fifty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.